మేము రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక ఇవాళ ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు ఒకరి సార్ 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 ఒక నిజం సార్ ఒక వారు వారు గౌరవ శాసనసభ్యులు నల్లగొండకు వచ్చే ముందు రాబట్టు చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ కడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మీవేవో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పినవు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కురే చెప్పినవు మీకు ఏమన్నా నల్గొండ రాలేదు కదా రావాలంటే మన అరవై రోజులకి ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగినాయి అధ్యక్ష ఎంత చేశా అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీ డిఫైడ్ అక్క పదకొండు సీట్లలో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసాను కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చి ఇవాళ దాదాపు అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడు అంటే మొఖం లేక జగదీష్ రెడ్డి అనే గౌరవ సాధించినప్పుడు మొగ మొగంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసిండు దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ వాళ్ళు ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి ఆగిటారు నీ లేక స్టోరేజ్ రాదు అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ అధ్యక్ష రాజేశ్వరెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజ్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి మాట్లాడే ఆ ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజరు మేనేజర్ ఆయన అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడతాడు అందుకనే చెప్తాం అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లవొండ జిల్లా ప్రజలు నల్లగొండే కాలు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి తెలియజేస్తున్నాం హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సార్ ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమేత్రిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే ఇవాళ ఉత్తమ్ ఇవాళ కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విడ్రా చేసుకోవాలి భేషర్తిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డ్ల నుంచి తొలగించాలి అప్పటిదాకా నేను మాట్లాడడం సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమ్మాయిలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ విడ్రా ద వర్డ్ లెట్ హిమ్ విడ్రా ద వర్డ్ దెన్ ఐ విల్ స్పీక్ లేదా మీరన్నా తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను పరిశీలించి తొలగించే ప్రయత్నం చేస్తా మీరు కంటిన్యూ చేయండి సార్ ఆయన అన్నాడు సార్ చెప్పుతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాల్సిందే తప్పకుండా తప్పకుండా మీరు చెప్ప చెప్పాలి సార్ ఐఎమ్ డిలీటింగ్ అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐ ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ ప్లీజ్ కంటిన్యూ ప్లీజ్ కంటిన్యూ అధ్యక్ష